ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. విశ్వంలోని ఒక అత్యున్నతమైన దైవశక్తి సాక్షాత్తు మాతా మహాలక్ష్మి మరియు గణేశుడు కలిసి అత్యంత అమూల్యమైన నిధిని అత్యంత గోప్యంగా, రహస్యంగా రక్షిస్తున్నారు. అవును, మీరు విన్నది అక్షరాల నిజం. ఇది కేవలం మాటలు కాదు. మీ మేధస్సు, మీ దయ మరియు మీ మానవత విలువకు ప్రతిరూపంగా మీ జీవితంలో ఇంతవరకు ఎవరు చూడని, తెలుసుకోలేని ఒక అసాధారణమైన ఆధ్యాత్మిక రహస్యం మీకు వెల్లడి కాబోతుంది. మీ నిరీక్షణ ముగిసింది. ఈ రోజు తర్వాత ఆ అద్భుతమైన రహస్యం మీ గడపపై స్వయంగా తలుపు తట్టబోతుంది. ఇది మీ జీవితాన్ని సమూలంగా మార్చే సువర్ణ అవకాశం. ఎన్నో ఏళ్లుగా, ఇంత సుదీర్ఘ కాలంగా మీ విలువైన ఆశలు, సామర్థ్యాలు, సంకల్పాలు మరియు రాబోయే అపార సంపదను ప్రతి ఆపద నుండి, ప్రతి ప్రమాదం నుండి కాపాడిన ఆ మహాదేవత ఇప్పుడు సమయం ఆసన్నమైంది కాబట్టి ఆ నిధిని స్వయంగా మీ చేతుల్లో అప్పగించడానికి మీ గృహానికి, మీ జీవితంలోకి విచ్చేయబోతున్నారు. ఈ మహాఘట్టానికి పరమశివుడు మరియు ఆది పరాశక్తి కూడా సాక్షులుగా నిలుస్తున్నారు. ఇకపై ఈ అరుదైన దైవధరానికి మరియు అక్షయ సంపదకు సంరక్షకులు మీరే కావాలి. ఇది కేవలం ఒక భౌతిక వస్తువు కాదు. ఇది మీ శ్రేయస్సుకు, మీ కీర్తి ప్రతిష్టలకు మరియు అనంతమైన సంపదకు ఉన్న స్వర్ణ తాళం చెవి. ఇది మీ విజయ మార్గాన్ని పూర్తి స్థాయిలో నిర్దేశించే ఒక దివ్యమైన దారి అని, మీ ఆదర్శవంతమైన జీవనానికి మార్గమని అర్థం చేసుకోండి. కుంభరాశి వారికి సహజంగా ఉండే దూరదృష్టి, నవకల్పన మరియు మానవతా దృక్పథానికి ఈ నిధి మరింత బలాన్నిస్తుంది. తద్వారా మీరు సమాజానికి మేలు చేయగలుగుతారు. మీరు ఈ దైవదత్తమైన ధనాన్ని జాగ్రత్తగా, అత్యంత భద్రంగా కాపాడుకోగలిగితే నా మాట నమ్మండి, ఈ విశ్వంలో ఏ శక్తి మీ ప్రతికూల అంశం కూడా మిమ్మల్ని అపారమైన ధనవంతులు కాకుండా నిరోధించలేదు. ఈ విలువైన ఖజానాపై ఎందరో శత్రువులు తమ దుర్బుద్ధితో కూడిన చూపును కూడా వేశారు. దీనిని దక్కించుకోవడానికి ఎందరో కుతంత్రాలు, కుట్రలు పన్నారు. అయినా ఆశ్చర్యకరంగా ఈ లోకంలోకి ఏ శక్తి దానిని తాకలేకపోయింది, ఎత్తుకుపోలేకపోయింది. ఎందుకో ఇప్పుడు తెలుసుకుందాం. ఎందుకంటే సాక్షాత్తు శ్రీ ఆంజనేయ స్వామి మరియు విఘ్నేశ్వరుడు ఒక పరమ శక్తిశాలి అయిన దేవత దానికి కాపలాగా పహారా కాస్తున్నారు. వారి దివ్య అనుమతి లేకుండా అక్కడ ఒక గడ్డి పరక కూడా కదలలేదు. ఈ నిధి ప్రత్యేకించి మీకే చెందింది. అందుకే ఆ దేవత దీనిని మీ వ్యక్తిగత పవిత్ర వారసత్వంగా భావించి సురక్షితంగా ఉంచారు. మీపై హనుమాన్జీ యొక్క అభ్యర్థమైన రక్షణ ఉంది. ఒకవేళ ఈ రక్షక దేవతలు ఆ స్థలాన్ని విడిచి వెళ్లిపోయి ఉంటే ఈ అమూల్యమైన వస్తువును మరొకరు దొంగిలించి వారు తమ జీవితాన్ని అంతులేని ఐశ్వర్యంతో, వైభవంతో నింపుకునేవారు. కానీ ఈ నిధి మీకు పూర్తిగా లభించి తీరుతుంది. అందుకే నేను మిమ్మల్ని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను, వేడుకుంటున్నాను. ఈ సందేశాన్ని మొదటి నుండి చివరి వరకు పూర్తి శ్రద్ధతో వినండి. ఒక్క క్షణం కూడా ముందుకు దాటివేయకండి. మీకు లభించబోయే ఈ గోప్య సమాచారం 100% అనగా 100% సత్యం, ఖచ్చితమైనది. ఇది దేవతల సంకల్పం. దీనిని కేవలం వినోదంగా లేదా పరిహాసంగా తీసుకోవాలని పొరపాటు అస్సలు చేయవద్దు. మరి స్నేహితులారా, ఎవరైతే హనుమాన్జీ యొక్క నిజమైన భక్తులు ఉన్నారో కామెంట్ సెక్షన్ లో తప్పకుండా భక్తి శ్రద్ధలతో జై హనుమాన్ అని, అలాగే జై గణేష్ అని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ను కూడా లైక్ చేయండి. మరి స్నేహితులారా, ఇలా చేయడం ద్వారా హనుమాన్జీ కృపా కటాక్షాలు మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. మరియు ఈ ప్రత్యేకమైన నిధిని సాక్షాత్తు పరమేశ్వరుడే మీకోసం ఈ ధరణిపైకి పంపారని, ఆ దేవత మరియు గణేశుడు ఇన్ని సంవత్సరాలుగా దీనిని రక్షించారని తెలుసుకోండి. మరి స్నేహితులారా, ఈ అనంతమైన విలువైన వస్తువు మీ చేతిలోకి రాబోతుంది. ఈ మహాదవకాశాన్ని మీరు వదులుకుంటే జీవితాంతం పశ్చాత్తాపంతో కుమిలిపోవలసి వస్తుంది. మీపై పరమాత్మ యొక్క అపారమైన దయ, అనంతమైన కరుణ ఉంది. దాని ఫలితంగానే ఈ అమూల్యమైన కానుక మీకు లభించబోతుంది. ప్రత్యేకంగా మీకోసమే పంపబడిన ఈ పవిత్ర వస్తువును మీరు స్వీకరించండి. మీ జీవితం పూర్తిగా రూపాంతరం చెందడానికి ఆపవద్దు. ఈ నిధి మిమ్మల్ని అసాధారణ స్థాయిలో ధనవంతులను చేస్తుంది మరియు మీరు నలుగురికి సహాయం చేసే స్థాయికి ఎదుగుతారు. మీకు భగవాన్ భోలేనాథుడి ఆశీర్వాదం, లక్ష్మీమాత యొక్క పరిపూర్ణ కృప మరియు విఘ్నేశ్వరుడి నిరంతర సహాయం లభిస్తుంది. కాబట్టి ఇకపై మిమ్మల్ని ఎవరూ నిరోధించలేరు. మీ గృహంలో ధనవర్షం కురుస్తుంది. ఆ అనూహ్యమైన సంపదను చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఆ దేవత మీ ఆధ్యాత్మిక ప్రగతిని మాత్రమే కాదు, మీ విలువైన వస్తువును కూడా భద్రంగా ఉంచారు. ఇది ప్రత్యేకంగా కేవలం మీకోసం మాత్రమే కేటాయించబడింది. జగదీశ్వరుడు మీ నిష్కపటమైన ప్రార్థనలను విన్నారు. అందుకే ఈ శ్రేయస్సుకు ప్రతీక మీ చేతుల్లోకి రాబోతుంది. దీనిని అందుకోవడానికి మీరు ఒక నిర్దిష్టమైన పవిత్ర స్థానానికి ఒంటరిగా, ఎవరికీ తెలియకుండా అత్యంత నిశ్శబ్దంగా వెళ్ళవలసి ఉంటుంది. ఈ విషయాలన్నీ కూడా మీకు అత్యంత నిశ్శబ్దంగా, రహస్యంగా తెలుసుకోవాలి, ఎవరికి అనుమానం రాకుండా. మరి స్నేహితులారా, ఈ విషయం పూర్తిగా నిజమవుతుంది. ఈ భవిష్యవాణి అబద్ధం కాదని నేను పూర్తి విశ్వాసంతో చెప్తున్నాను. మీరు ఆ వస్తువును అందుకోగలిగితే విజయ మార్గం మీకు లభించినట్లే. ఆ తరువాత మీరు మీ జీవితంలో మళ్ళీ వెనుదిరిగి చూసుకోవాల్సిన అవసరమైతే ఉండదు. ఎందుకంటే అదృష్టం ప్రతిసారి తలుపు తట్టదు. అందరి తలుపు తడుతుంది కానీ మళ్ళీ మళ్ళీ తట్టదు. ఈసారి సాక్షాత్తు పరమేశ్వరుడే స్వయంగా మీకు ఈ గొప్ప అవకాశాన్ని ఇచ్చారు. భగవంతుడు మిమ్మల్ని ఎన్నుకున్నారు మరియు మీ తలుపు తట్టారు. దీనిని మీరు పవిత్రంగా స్వీకరించండి. ఈ అవిశ్వసనీయమైన అద్భుత సంఘటన మీ విధిని సంస్కరిస్తుంది, మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది, మీ జీవితంలో ఉన్న దుఃఖాలు, కష్టాలు, ఆందోళనను పూర్తిగా నాశనం చేస్తుంది. శాంతమైన మనసుతో మరియు చల్లని మెదడుతో ఈ వీడియో చివరి వరకు శ్రద్ధగా చూడండి. కొన్ని ప్రత్యేకమైన గోప్యమైన ఉపాయాలు ఉన్నాయి. వాటిని మేము మీకు చివరిలో వివరిస్తాము. మీరు వాటిని మీ జీవిత భాగం చేసుకుంటే మీ జీవితం పూర్తిగా పరివర్తన చెందుతుంది. భగవంతుడు ఒక వ్యక్తిపై కరుణ చూపిస్తే అతని జీవితంలోని అన్ని దుఃఖాలు, కష్టాలు మరియు బాధలు ఎల్లప్పుడూ కూడా తొలగిపోతాయని చెప్తారు. ఇప్పుడు మీ జీవితాన్ని చుట్టుముట్టిన సమస్యలు మూలాల నుండి పెకిలించబడే సమయం కూడా ఆసన్నమయ్యింది. మరియు స్నేహితులారా, ఈ సమయంలో మీపై ధనలక్ష్మీ మాత మరియు భగవాన్ కుబేర దేవ్ మహారాజు ఇద్దరు పరిపూర్ణంగా ప్రసన్నమై ఉన్నారని మేము మీకు తెలియజేస్తున్నాము. వారితో పాటు శ్రీ ఆంజనేయ స్వామి రక్షణ కూడా మీకు లభిస్తుంది. కుబేర దేవుడు, లక్ష్మీమాత మరియు గణేశుడి కృప ఎవరిపై లభిస్తుందో ఆ వ్యక్తి పూర్తిగా ధనవంతుడవుతాడు అనడంలో సందేహం కూడా లేదు. దీని కారణంగా మీ జీవితంలో ధనవర్షం కురుస్తుంది, మీ గృహంలో డబ్బు జల్లు కురుస్తుంది మరియు మీ జీవితం ధనధాన్యాలతో సమృద్ధితో నిండిపోతుంది. మీ విజయాన్ని పంచుకోవడానికి, మిఠాయిలు పంచడానికి కూడా సిద్ధంగా ఉండండి. అదృష్టం మళ్ళీ ఇలాంటి గొప్ప అవకాశం ఇవ్వదు. మీ జీవితంలో ఒక భారీ సునామీ అనగా పెద్ద మార్పు రాబోతుంది. ఒక పెద్ద ప్రకంపన సృష్టిస్తుంది. మరియు ఇది కేవలం భౌతిక సంపద కాదు, మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. మరి స్నేహితులారా, ఇది ఒక కఠోరమైన నిజం. ఈ అద్భుత సంఘటన తప్పకుండా జరిగి తీరుతుంది. దేవీమాత మరియు గణేశుడు మీ గృహానికి విచ్చేస్తారు. ఈ ప్రతి కలను సాకారం చేసుకోవడానికి మీరు నియంత్రించలేనంతగా, సంభాళించలేనంతగా డబ్బు మీకు వస్తుంది. మరియు తర్వాత రాబోయే 24 గంటల లోపు ఒక విశాలమైన సంఘటన కూడా జరుగుతుంది. ఈ శుభవార్త విని మీరు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బులవుతారు. ఈ దివ్యశక్తి మీ జీవితంలోకి తిరిగి రావడానికి ఒక సువర్ణ అవకాశం ఇచ్చింది. ఈసారి మీరు ఏదైనా పెద్ద పొరపాటు చేస్తే జీవితాంతం మీరు పశ్చాత్తాపడవలసి వస్తుంది. ఈ వీడియో అత్యంత ప్రత్యేకం మరియు అత్యంత ముఖ్యమైనది. దీనిని ఏకాంతంలో మాత్రమే చూడండి. మన జీవితంలో జరిగే ప్రతిదీ మన మంచి కోసమే జరుగుతుంది. మీరు ప్రశాంతంగా కూర్చొని చివరి వరకు చూడండి, మీకు అంతా అర్థమవుతుంది. ఇప్పుడు మీ జీవితంలో ఏం జరుగుతుంది, ఏ ఏ రంగాలలో మీకు లాభం మరియు నష్టం ఉండవచ్చో తెలుస్తుంది. ప్రపంచం మొత్తం మీకు దాసోహం అవుతుంది. మీ ఖజానాలు కూడా తక్కువ పడతాయి. అంత డబ్బును భగవంతుడు మీకు ఇస్తారు. సమయం చాలా తక్కువ ఉంది. ఈ దేవి శక్తి మరియు భోలేనాథుడు ఇద్దరు మీపై కరుణతో ఉన్నారు. అందుకే లక్ష్మీమాత మీ గృహానికి వస్తున్నారు. భారీ మొత్తంలో డబ్బు మీ చేతికి అందుతుంది. ప్రపంచం మీ గుప్పెట్లో ఉంటుంది. అనంతమైన సంపద, శ్రేయస్సు మీ గృహంలో ఉంటుందని అర్థం చేసుకోండి. వీడియోను పూర్తిగా చూడడం అస్సలు మర్చిపోవద్దు. అకస్మాత్తుగా ఈ దేవీ శక్తి మీ ఇంటికి వస్తున్నారు. ఈ అద్భుతం తప్పకుండా జరుగుతుంది. దీనిని ఎవ్వరూ నిరోధించలేరు, ఆపలేరు. ఈ ప్రభావం మీకు 24 గంటల లోపే మొదలవుతుంది. దేవీ శక్తి, భగవాన్ భోలేనాథుడు మరియు శ్రీ గణేశుడు ముగ్గురు స్వయంగా నడిచి మీ గృహానికి విచ్చేస్తున్నారు. మీరు చాలా అదృష్టవంతులు. అందుకే మీ జీవితంలో ఇంత పెద్ద సంచలనాత్మక సంఘటన జరగబోతుంది. భగవాన్ శంకర్ యొక్క మహిమ అపారమైనది. ఎవరి జీవితంలో ఒకసారి భగవాన్ భోలేనాథ్ ప్రసన్నులైతే వారి కష్టాలన్నీ ఎప్పటికీ అంతమవుతాయి. వారి భవిష్యత్తు కూడా మారిపోతుంది. మీతో కూడా సరిగ్గా ఇదే జరగబోతుంది. నేను మీకు ముందే చెప్పినట్లుగా భగవంతుడి ఇంట్లో ఆలస్యం కావచ్చు, కానీ అన్యాయం ఉండదు. ఇప్పుడు మీరు మహాలక్ష్మి కటాక్షంతో ధనవంతులవుతారు మరియు మీ కష్టాలన్నీ పూర్తిగా సమాప్తమవుతాయి. ఈ వీడియోను ఒంటరిగా చూడడం అత్యంత అవసరం. ఎందుకంటే మన జీవితంలో జరగబోయే ప్రతి సంఘటన గురించి ముందుగా భగవాన్ మహాదేవుడికే తెలుసు. మీరు సంతోషంతో నృత్యం చేస్తారు, కోటీశ్వరులు అవుతారు. చరిత్రలో మొదటిసారిగా మీకు ఇంత పెద్ద శుభవార్త అందబోతుంది. ఎందుకంటే మహాదేవుడి స్వయంగా మీపై కరుణ చూపారు. మరి కుంభరాశి వారికి అత్యంత శుభప్రదం. మీ జాతకంలో ఉత్తమమైన యోగాలు కూడా ఏర్పడుతున్నాయి. గ్రహాలు కూడా తమ స్థానాన్ని మారుస్తున్నాయి. దీని కారణంగా మీ జీవితంలో మార్పులు రావడం నిజం. మరియు ఈ మార్పు మీ కలలో కూడా ఊహించనంత విశాలంగా భారీగా ఉంటుంది. ఇప్పుడు మహాకాళి ఆశీర్వాదంతో మరియు గణేశుడి అనుగ్రహంతో మీ జీవితం మొత్తం మారిపోతుంది. మరియు పార్వతీమాత అంటే దుర్గామాత కూడా మీపై దయతో ఉన్నారు. అందుకే ఈ రోజు ఈ వీడియో మీకు అత్యంత ముఖ్యమైనది, అద్వితీయమైనది. మీరు జీవితంలో ముందుకు సాగాలంటే మీ మనసును మరియు హృదయాన్ని శాంతంగా ఉంచుకోవడం నేర్చుకోవాలి. మీరు చాలా భావోద్వేగమైన వ్యక్తి అని నేను గ్రహించగలుగుతున్నాను. మీలో దయ, కరుణ అనే భావాలు నిండి ఉన్నాయి. మీరు ఏదైనా పొందాలని ఆశించి దానిని సాధించలేకపోతే మీరు చాలా దుఃఖంలోకి లోనవుతారు. స్నేహితులారా, భగవంతుడు మీ విధిలో ఏదైతే రాశారో అది తప్పకుండా మీకు లభిస్తుంది. మీ విధిలో లేనిది ఎప్పుడూ లభించదు. అందుకే వ్యర్థమైన చింతలు చేయకండి. సంతోషంగా ఉండండి. మీ ఆత్మీయులతో సంతోషంగా గడపండి. సమయం ఇంకా మీ పక్షంలోనే ఉంది. ప్రపంచం మిమ్మల్ని చూస్తూ ఆశ్చర్యపోతుంది. మీ ఉత్తమ భవిష్యత్తు కోసం మీరు కొన్ని విషయాలను త్యాగం చేయవలసి ఉంటుంది. మీలో త్యాగం చేసే సామర్థ్యం పెరగనంత వరకు మీరు ముందుకు అయితే సాగలేరు. ఇప్పుడు మీ జీవితం మారడానికి ఆలస్యం ఉండదు. మీకు హనుమాన్జీ మరియు గణేశుడి రక్షణ కూడా లభిస్తుంది. మరి స్నేహితులారా, మీకు తెలియజేయవలసిన ముఖ్య విషయం కూడా ఏమిటి అంటే కుంభరాశి వారికి శనిదేవుడు అధిపతి. గత కొంతకాలంగా మీపై భగవాన్ శనిదేవుడి యొక్క ప్రభావం అనగా సాధారణంగా జరిగే శని సంచారం లేదా దాని ప్రభావం వలన మీ జీవితంలో కొన్ని ప్రతికూల శక్తుల ప్రభావం ఉండేది. మీరు ఏ పని చేసినా ఆటంకాలు, అడ్డంకులు వచ్చేవి. ఈ అడ్డంకులు ఎందుకు వచ్చాయి? ఇది తెలుసుకోవడం మీకు అత్యంత అవసరం. మీకు కొంతమంది శత్రువులు ఉన్నారు. మీ బంధువులు, స్నేహితులు మరియు సన్నిహితులు కూడా మీపై కుట్రలు పన్నుతున్నారు. మిమ్మల్ని నాశనం చేయడానికి అన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నారు. అందుకే మీరు వారి నుండి జాగ్రత్తగా ఉండాలి. ఎవరి మాటల్లోనూ, తీపి మాటల్లోనూ అస్సలు పడకూడదు. బంధువుల మాటల్లో కానీ, సన్నిహితులైన స్నేహితుల మాటల్లో కానీ మీరు వారి తీయనైన జిడ్డు మాటల్లో చిక్కుకుంటే మీ చెడు సమయం అక్కడి నుండే ప్రారంభమవుతుంది. మరియు మీరు ఎప్పుడు కూడా విజయం సాధించలేరు. ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే మీరు కొంతకాలం క్రితం కొన్ని పొరపాట్లు చేశారు. దాని కారణంగానే శనిదేవ్ మహారాజు అనగా శని ప్రభావం వల్ల మీ జీవితంలో ఇన్ని సమస్యలు మరియు ఆటంకాలు వచ్చాయి. కానీ ఇప్పుడు చింతించవలసిన అవసరమైతే లేదు. భగవాన్ శనిదేవ్ మహారాజ్ మీపై దయ చూపారు మరియు ఆయన ఆశీర్వాదంతో మీ జీవితంలో డబ్బు వర్షం కురవబోతుంది. మీరు శని మహారాజు యొక్క కొన్ని ఉపాయాలను సరైన పద్ధతిలో చేయాలి. మీరు అలా చేస్తే మీ జీవితం ధనధాన్యాలతో నిండిపోతుంది మరియు మీరు ఎప్పుడు కలలు కనని సంతోషాలన్నీ మీకు లభిస్తాయి. ఈ చివరి సంఘటన మీ జీవితాన్ని నాశనం చేయదు, కానీ పూర్తిగా మార్చివేస్తుంది. మీరు జాగ్రత్తగా పనిచేసి ఉపాయాలను సరిగ్గా చేస్తే మీ జీవితం మారడానికి ఇక ఆలస్యం అయితే ఉండదు. మనం ముందుకు వెళ్లే ముందు ఈ వీడియో చూస్తున్న నిజమైన భక్తులందరూ కూడా ఒకసారి జైకారం పలకండి. నేను విన్నతి చేస్తున్నాను, ఒకసారి జై బజరంగ్ బలి, జై మహాబలి అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. తద్వారా భగవాన్ బజరంగ్ బలి మీ అందరిపై తన ఆశీర్వాదాన్ని కొనసాగిస్తారు. అదే విధంగా జై గణేశాన్ని కూడా స్మరించండి. ఈ అంతిమ సంఘటన మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతుంది. మీకు చాలా పెద్ద శుభవార్త లభిస్తుంది. ఈ వీడియోను చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరి విధి మారింది. ఇప్పుడు మీ వంతు కూడా వచ్చింది. ప్రపంచం మొత్తం మీకు వ్యతిరేకంగా ఉన్నా ఎవరు మిమ్మల్ని ఆపలేరు. హనుమాన్జీ మరియు గణేశుడి యొక్క ప్రత్యేక కృప మీపై ఉంది. భగవంతుడు మీకు అనంతమైన డబ్బు ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈ వీడియో మీకు చాలా ముఖ్యమైనది. దీనిని ఒంటరిగా పూర్తిగా చూడండి, అసంపూర్తిగా వదిలివేయవద్దు. మేము మీకు చెప్పబోయే విషయాలు 100కి 100% సత్యం మరియు ఈ సంఘటనలు తప్పకుండా జరిగి తీరతాయి. అందుకే ఇదంతా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు చాలా పెద్దది ఏదో జరగబోతుంది. ఇంత పెద్ద సంచలనాత్మక శుభవార్త లభిస్తుంది. దీనికోసం మీరు భగవాన్ శ్రీకృష్ణుని కొన్ని ఉపాయాలు మరియు హనుమంతుని ఆరాధన చేయవలసి ఉంటుంది. మేము చెప్పిన విధంగా మీరు ఈ ఉపాయాలు చేస్తే మీ జీవితంలో సంతోషాలు వస్తాయని మరియు ఇవి మీ విజయానికి తాళం చెవి అవుతాయని మీరు అర్థం చేసుకోండి. ఇది మీకు అక్షయమైన ఖజానా అవుతుంది. ఎందుకంటే ఇది ఒకసారి లభించే నిధి కాదు, ఇది జీవితాంతం మీకు లభిస్తూనే ఉంటుంది. అంత డబ్బు వచ్చే శాశ్వతమైన మార్గం ఏర్పడుతుంది. ఆ మార్గం జీవితాంతం మీకు సంపదను ఇస్తూనే ఉంటుంది. కాబట్టి ఇది ఒకసారి మాత్రమే లభించే నిధి కంటే గొప్ప నిధి అవుతుంది. మరి స్నేహితులారా, మీరు పాటించవలసిన ఉపాయాలు ఏమిటి? మరి స్నేహితులారా, శ్రద్ధగా వినండి. ప్రతిరోజు తులసి మొక్కకు పవిత్ర జలాన్ని సమర్పించండి మరియు శ్రీకృష్ణుడి మంత్రాన్ని నిష్ఠతో జపించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ మంత్రాన్ని మీరు జపించడం మరియు తులసి మాతకు నీరు పోయడం వల్ల ఇంట్లో శాంతి, సుఖం నెలకొంటుంది, సానుకూల శక్తి నిలిచి ఉంటుంది మరియు ఇంట్లో ధనలక్ష్మి పెరుగుతూ ఉంటుంది. మరియు రెండవది గోమాత సేవ మరియు వాటికి భోజనం. శ్రీకృష్ణుడికి గోవులతో ప్రత్యేకమైన పవిత్రమైన సంబంధం ఉంది. ఆయన గోవులను అత్యంత ప్రియంగా భావించేవారు. అందుకే మనం ఆవులను సంతోష పెట్టగలిగితే మనం సాక్షాత్తు భగవాన్ శ్రీకృష్ణుడిని ప్రసన్నం చేసుకున్నట్లే. మరి స్నేహితులారా, ప్రతి మంగళవారం మరియు బుధవారం ఆవుకు బెల్లం మరియు పిండి తినిపించడం చాలా శుభకరం. దీనివల్ల ధన కొరత దూరమవుతుంది మరియు కుటుంబంలో సుఖశాంతులు పెరుగుతాయి. అలాగే గోమాతలో 33 కోట్ల దేవతలు నివసిస్తారు. మీ ఇంటికి అకస్మాత్తుగా ఏదైనా గోమాత వస్తే మీ అదృష్టం ప్రకాశిస్తుందని అర్థం చేసుకోండి. వాటిని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయవద్దు. ప్రతిరోజు లేదా కనీసం ప్రతి మంగళవారం మరియు శుక్రవారం శ్రీకృష్ణుడికి వెన్న మరియు పంచదార లేదా పాలు నైవేద్యంగా పెట్టండి. దీనివల్ల భగవంతుడు ప్రసన్నుడై ఇంట్లో ప్రేమ మరియు సుఖాన్ని ఇస్తుంది. అలాగే శ్రీ ఆంజనేయ స్వామిని నిత్యం తలుచుకోవడం వల్ల దుష్ట శక్తులు, ప్రతికూల ఆలోచనలు దరిచేరవు. ప్రతి మంగళవారం లేదా శనివారం హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల మీపై ఉన్న శని ప్రభావం తగ్గి రక్షణ లభిస్తుంది. అలాగే ఎక్కడైతే రాధాకృష్ణుల నామం మారుమ్రోగుతుందో అక్కడి నుండి కలహాలు, దరిద్రం మరియు ప్రతికూల శక్తి తొలగిపోతాయి. అవి అక్కడ నిలబడలేవు. రోజు ఉదయం లేదా సాయంత్రం రాధే రాధే లేదా హరే కృష్ణ హరే రామ అని సంకీర్తన చేయడం వల్ల మనసుకు అపారమైన శాంతి లభిస్తుంది. బంధాలలో మాధుర్యం వస్తుంది మరియు జీవితంలో దివ్యానందం లభిస్తుంది. ఎప్పుడు దేవీ దేవతల నామజపం చేస్తూ ఉండాలి. దీని వల్ల మన సమస్యలు నెమ్మదిగా వాటంతట అవే అంతం కావడం ప్రారంభిస్తాయి. ఇప్పుడు చాలా గొప్ప విషయం నేను మీకు చెప్పబోతున్నాను. మరి స్నేహితులారా, ఈ రాబోయే 24 గంటలలో మీకు 3 పెద్ద సంఘటనలు జరగవచ్చు. శత్రువు ఆట ముగియవచ్చు. ఇప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరమైతే ఉంటుంది. మీ ప్రవర్తనలో సానుకూలమైన మార్పు తీసుకురావాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే మీరు నిర్లక్ష్యం చేస్తే రాబోయే రోజులలో మీ జీవితంలో ఒక పెద్ద విపత్తు కూడా జరగవచ్చు. మీరు కొంచెం తెలివిగా వ్యవహరించి మిమ్మల్ని మీరు కొద్దిగా పరివర్తన చేసుకుంటే మీ శత్రువుల ఆట అంతమవుతుందని నమ్మండి. మీ జీవితం నాశనం కాకుండా తప్పించుకోగలదు. వాస్తవానికి ఈ సమయంలో వీరు మీకు పెద్ద నష్టాన్ని కలిగించాలని కోరుకునే వ్యక్తులను ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కానీ మీరు భయపడవలసిన అవసరం అయితే లేదు. అసలు భయపడకండి. బజరంగబలి మీపై అత్యంత దయతో ఉన్నారు మరియు ఆయన కృపతో మీ చిన్న పెద్ద సమస్యలన్నీ కూడా అంతమవుతాయి. మీరు కొన్ని విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి మరియు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది ప్రజలు మీకు నష్టం కలిగించడానికి పూర్తిగా ప్రయత్నించబోతున్నారు మరియు ప్రయత్నిస్తున్నారు కూడా. వారు మిమ్మల్ని మోసం చేయవచ్చు. అటువంటి వ్యక్తుల నుండి దూరంగా ఉండడానికి మీరు కఠినమైన చర్యలు తీసుకోవాలి. మీ ప్రవర్తనలో కొద్దిగా మార్పు తీసుకురావాలి. స్నేహితులుగా ఉంటూ మీకు నష్టం కలిగించాలనుకునే ఆ వ్యక్తులు ఎవరు? దీని గురించి పూర్తి సమాచారం కోసం వీడియోని చివరి వరకు శ్రద్ధగా చూడండి. బజరంగబలి అందరి కష్టాలను తొలగించే దేవతగా పరిగణింపబడతారు. మీరు మీ పూజ ఆరాధన ద్వారా ఆయనను ప్రసన్నం చేసుకుంటే ఆయన ఎప్పుడు మీకు తోడుగా ఉంటారు. ఆయన కృపతో మీ అదృష్టం మీకు సహకరించడం ప్రారంభిస్తుంది. ఎందుకంటే మీ జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ ఇప్పుడు మీ అదృష్ట నక్షత్రం సూర్యుడి కంటే వేగంగా ప్రకాశించడం ప్రారంభిస్తుంది. మీ జాతకంలో ఏర్పడుతున్న మహాసంయోగం కారణంగా మీకు చాలా మంచి ఫలితాలు లభిస్తాయి. దీనితో పాటు శనిదేవుడి కృపతో ఇప్పుడు మీ అదృష్టం అభివృద్ధి మార్గంలో ముందుకు సాగుతుంది. అన్ని దుఃఖాలు బాధలు ముగుస్తాయి. కానీ మీరు కొన్ని విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. జాగ్రత్తగా ఉండడం అవసరం. అప్పుడే మీరు మీ జీవితాన్ని సంతోషంగా మరియు విజయవంతంగా మార్చుకోగలరు. ఎందుకంటే మీ అతిపెద్ద శత్రువు మీ చుట్టూనే తిరుగుతున్నారు. కానీ రాబోయే కొద్ది రోజులలో జరగబోయే కొన్ని సంఘటనలు మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేయగలవు. ఇదైతే గుర్తుంచుకోండి. అందుకే మీరు మీ చుట్టూ ఉన్న వ్యక్తులను మరియు తప్పు అయిన ప్రతిచర్యను పూర్తిగా గమనించాలి. ఈ రోజు మీరు తెలుసుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటి అంటే మీ అతిపెద్ద శత్రువు మీ కోపం. ఆశ్చర్యపడకండి. కోపం కారణంగా మీరు చిన్న చిన్న విషయాలకే ఇతరులతో గొడవలు, వివాదాలు పెట్టుకుంటారు. దీనివల్ల మీ స్థిరమైన పని కూడా చెడిపోతుంది. మిమ్మల్ని నాశనం చేయాలనుకునే కొంతమంది ఉద్దేశపూర్వకంగా మీతో వివాదం పెట్టుకుంటారు, మీతో గొడవ పడతారు. తద్వారా మీ సమయం వృధా అవుతుంది. మీరు మీ కోపం కారణంగా ఏదైనా తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు మరియు దానివల్ల మీ జీవితంలో నష్టాన్ని అనుభవిస్తారు.
వారికి దాని నుండి ఆనందం లభిస్తుంది. అందుకే వారు మిమ్మల్ని ఉద్దేశపూర్వకంగా సమస్యలో ఇరికించాలని, కోపం తెప్పించాలని చూస్తారు. కాబట్టి మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. మీరు ఎంత పెద్ద పనినైనా సులభంగా విజయవంతంగా చేయగలరు మరియు నిరంతరం అభివృద్ధిని పొందుతూ ఉంటారు. మరి స్నేహితులారా, మీ గ్రహ నక్షత్రాలను మీకు అనుకూలంగా ఉంచుకోవడానికి, జీవితంలో సానుకూల ప్రభావాన్ని తీసుకురావడానికి ఈ రోజును ప్రారంభించే ముందు మీ పవిత్రమైన తల్లిదండ్రుల పాదాలను తాకండి మరియు వారి ఆశీర్వాదం తీసుకోండి. ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించే ముందు తప్పకుండా విఘ్నరాజ గణపతి మహారాజుని పూజించండి. గణేశుణ్ణి ప్రార్థించి తర్వాతే ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మీరు గణేష మంత్రాన్ని కూడా జపించండి. ఓం శ్రీ గణేశాయ నమః లేదా వక్రతుండ మహాకాయ మంత్రాన్ని జపిస్తూ మీ ప్రతి పని ప్రారంభించండి. విఘ్నహర్త గణపతి మహాదేవ్ మీ ప్రతి ఆటంకాన్ని, అడ్డంకిని దూరం చేస్తారు మరియు మీ కోరికలన్నిటిని కూడా పూర్తి చేస్తారు. మీరు చెడు సహవాసం కారణంగా కొన్ని తప్పుడు అలవాటును అలవర్చుకున్నట్లయితే మీరు సమయానికి వాటిని వదిలేయండి. ఈ వీడియో చూసిన తరువాతే మీరు ప్రతిజ్ఞ చేయాలని నేను విన్నవించుకుంటున్నాను. ఏదైనా చెడు సహవాసం వల్ల, ఏదైనా పరిస్థితి వల్ల మీరు ఏదైనా తప్పుడు పని చేసి ఉంటే లేదా చేస్తుంటే మీరు నా అభ్యర్థన మేరకు దాన్ని పూర్తిగా వదిలేయండి. మీరు మీ జీవితంలో అద్భుతమైన మార్పును మీరే చూస్తారు. మీ జీవితం సంతోషంతో నిండిపోతుంది, ధనంతో, ఐశ్వర్యంతో నిండిపోతుంది. మీకు ఇన్ని సంతోషాలు లభిస్తాయి. అకస్మాత్తుగా ఈ పరివర్తన మా జీవితంలో ఎక్కడి నుండి వచ్చింది అని మీకు కూడా నమ్మకం కలగదు. ప్రజలు మిమ్మల్ని ఉదాహరణగా చెప్తారు, మిమ్మల్ని ఆశ్చర్యంతో చూస్తారు. అందుకే మీరు నా మాటలను శిరసావహించండి. మీ జీవితంలో సంతోషాల సందడి మొదలవుతుందని మీరు చూస్తారు. భగవాన్ భోలేనాథ్, హనుమంతుడు మరియు గణేశుడు మీ అందరిపై తన అపారమైన కృపను కొనసాగించుగాక. ఒకసారి నిజమైన మనసుతో జయకారం పలకండి. హరహర మహాదేవ్, జై భోలేనాథ్, జై గణేష, జై బజరంగ బలి. మరి కుంభరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.